జనసేన నాయకులు పొట్టా సత్యనారాయణ ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం కాకినాడ జిల్లాప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం స్థానిక నర్సీపట్నం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పట్టణ నాయకులు పొట్టా సత్యనారాయణ ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి సభ్యులు రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం మంగళవారం ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం జనసేన నాయకులు పొట్ట సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు ఉచిత నేత్ర వైద్య శిబిరం నా ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు. అలాగే ఇప్పటి వరకు సుమారు 200 మందికి పైగా కంటి పరీక్షలు చేయించుకున్నారని, 20 మందిని ఉచిత ఆపరేషన్ నిమిత్తం జగ్గంపేట రాజేశ్వరి లయన్స్ కంటి ఆసుపత్రికి పంపించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా నాయకులు పెంటకోట మోహన్, మైరాల నాగేశ్వరరావు, పాండ్రికి సత్యనారాయణ, శివనాని, శ్రీను, రాజు, బ్రహ్మానందం, గంగిరెడ్ల మణికంఠ, వరుపుల నాగేశ్వరరావు, బొరుసు సురేష్, పలివెల వెంకటేష్, కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ తరపు నుంచి I camp పెడదామని మన ఏలేశ్వరం జనసేన పార్టీ మన కొత్త సత్యబాబు గారిని కలవడం జరిగింది. ఆయన మా పార్టీ ఆఫీస్ ఉంది పెట్టుకోండి అని చెప్పి మనకి పార్టీ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు. ఆయన తరపుని జనసేన పార్టీ తరపు నుంచి మన సత్యబాబు గారు ఆధ్వర్యంలో ఏలేశ్వరం I camp పెట్టడం జరుగుతుంది. అలాగే వైద్యులు వస్తున్నారు, చూపించుకుంటాం జరుగుతుంది. అలాగే ఈవేళ మొత్తం కూడా సత్యబాబు గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది తెలుస్తుంది. అలాగే ఆపరేషన్ పడితే ఫ్రీగా చేయంతాం, కళ్ళు ఆపరేషన్ అయితే ఫ్రీగా చేస్తారు. కళ్ళజోడు అయితే అతి తక్కువ ధరకే కళ్ళజోడు వేయడం జరుగుతుంది. నార్మల్గా చెకప్ ఉంటే డ్రాప్స్, మెడిసిన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కంటి వైద్యానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మాకు సత్యబాబు గారికి మరి మా వివేకానంద సేవా సమితి తరపు నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏ పార్టీ అయినా సరే మమ్మల్ని పిలిచి I camp ఇస్తారంటే మేము ఆ ఊళ్ళో ఏ గ్రామైనా సరే మేము పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ఎవరు ఎక్కడ పెట్టమన్నా సరే మాకు పార్టీలకు అతీతంగా ఎక్కడ పెట్టమన్నా సరే అక్కడ మేము మా I camp పెడతామని ప్రతి ఒక్కరిని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఈ క్యాంపు మాకు ఇచ్చిన సత్యవారి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేద్దామని శ్రీ వివేకానంద సేవా సమితి వారు మా దగ్గరకు వచ్చారు. అయితే మీకు ఏం సహాయపడగలనని నేను అడిగాను. అడిగితే వివేకానంద సేవా సమితి వారు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేస్తామంటే మీ సహకారం కావాలని చెప్పి వచ్చారు. అలాగే అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో మీరు పెట్టుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి తోడ్పాటుగా ఈ కంటి ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివేకానంద సేవా సమితి వారు ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి ఇప్పటి వరకు 100 నుంచి 200 మంది వరకు వచ్చి ఉచితంగా ఫ్రీగా
పరీక్ష.
పరీక్షలు చేయించుకొని తర్వాత ఆపరేషన్కి అవసరమైన వారికి ఆపరేషన్ కూడా ఉచితంగా రేపు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఇంకా చాలే, నువ్వు చెప్పు.